దేవుడు పాత నిబంధన కాలం నుంచి నేటి వరకు మనలందరినీ కోరుకునేది what God desires in our lives. దేవుడు మన జీవితంలో ఏమి కోరుకుంటున్నాడు, ఏమి ఆశ కలిగి ఉంటున్నాడు అంటే మనం ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకమైన దేవుని బిడ్డలుగా ఉండాలి. క్రైస్తవులు అంటే ప్రత్యేకంగా ఉండాలి, క్రైస్తవులు అంటే ప్రేమ కలిగిన వారుగా ఉండాలి, క్రైస్తవులు అంటే ఓర్పు కలిగిన వారుగా ఉండాలి, క్రైస్తవులు అంటే క్షమించే వాళ్ళుగా ఉండాలి, క్రైస్తవులు అంటే ప్రేమించేవారుగా ఉండాలి, క్రైస్తవులు అంటే కరుణ చూపించే వాళ్ళుగా ఉండాలి, క్రైస్తవులు అంటే తగ్గించుకొని ఉండాలి, వినయం కలిగి ఉండాలి. చూడండి, అప్పుడు ఇవన్నీ చేసినప్పుడే మనం ప్రత్యేకంగా ఉంటాం. అంతకంటే కూడా ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి నేను మీకు చెప్తాను. మనకందరికీ తెలిసిన వాక్యమే, మీరు చూడండి ఒకసారి. మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం ఒకసారి చూడండి.
ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
రెండో తెస్సలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం కూడా చదవండి.
మీరు మమ్మును పోలి నడుచుకొనవలెనని మమ్మును మేము మాదిరిగా కనపరుచుకొనుటకే ఇలాగు చేసితిమి గాని మాకు అధికారం లేదని చేయలేదు.
ఇక్కడ పౌలు యొక్క సాక్ష్యం. మొదట పౌలు సాక్ష్యాన్ని ఇక్కడ చదువుకున్నాం కదా. ఆయన ఏమంటున్నాడు అంటే, మేము ఏ విధంగా అయితే సేవ చేస్తున్నామో, మేము ఏ విధంగా అయితే స్వార్థం లేకుండా దేవుని కొరకు మేము సమర్పించుకొని కదా, త్యాగపూరితంగా ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా మాకేమున్నా లేకున్నా మేము ఏ విధంగా అయితే ఉంటున్నామో ఆ విధంగా మీరు కూడా మీ విశ్వాస జీవితంలో, మీ భక్తి జీవితంలో, మీ విశ్వాసంలో మమ్మల్ని పోలి ఉండాలి. అంటే మాలాగా మీరు ఉండాలి, మమ్మల్ని చూసి మీరు నడుచుకోవాలి అని పౌలు ఎంత కాన్ఫిడెంట్గా తెస్సలోనిక సంఘానికి విశ్వాసులకు చెప్తుంటున్నాడు. పౌలు ఒక ఎగ్జాంపుల్, యేసు ప్రభు కూడా ఒక ఎగ్జాంపులే కదా. ఆయన క్రీస్తుగా ఉన్నా కూడా ఆయన తన పాదాలు, తన శిష్యుల పాదాలు కడిగి మాదిరిని కనపరుచుకున్నాడు. ఆ లీడర్ should be a disciple first. ఒక లీడర్ ఉన్నాడంటే అతను మొదట ఒక శిష్యుడిగా ఉండాలి, అప్పుడే లీడర్ అవుతాడు. ఇక్కడ గమనించినట్లయితే ఈ మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో మనం కానీ చూసినట్లయితే అక్కడ ఒక మాట చాలా స్పష్టంగా ఉంది కదా. ఏముంది? Let no one despise you for your youth, for your youth. Be set the believers an example in speech, in conduct, in love, in faith, in purity. ఇక్కడ 5 విషయాలు మనం గమనించవచ్చు ప్రియులారా. మీ యవనాన్ని ఎవరు తృణీకరించనీయకు. యవనులు అంటే యవనస్తులకు మాత్రమే కాదు, యవనులకి అల్టిమేట్గా ఇది యవనులకే. ఎందుకంటే పౌలు తిమోతిని ఎఫెసీ సంఘానికి పంపిస్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది విగ్రహారాధన చేసేవాళ్ళు ఉన్నారు, అక్కడ చాలామంది తప్పుడు బోధ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పట్ల చాలా జాగ్రత్త కలిగి నువ్వు మాట్లాడాలన్న ఉద్దేశంతో ఆ కాంటెక్స్లో, సందర్భంలో పౌలు తిమోతికి హెచ్చరిస్తున్న మాటలు ఇవి.
నీ యవ్వనమును బట్టి అంటే తిమోతి యవనస్తుడే, కానీ ఇది ఎవరికి వర్తిస్తుందంటే ప్రతి యవనస్తుడికి వర్తిస్తుంది, ప్రతి సంఘంలో ఉంటున్న విశ్వాసికి వర్తిస్తుంది. హల్లెలూయా. ఇక్కడ గమనించినట్లయితే 5 విషయాలు మనం ఇక్కడ గమనించాలి ప్రియులారా. అంటే be a distinct people of God అంటే ప్రత్యేకమైన దేవుని బిడ్డలుగా ఉంటూ దేవుని కొరకు ఏ విధంగా జీవించాలంట? మాదిరి కలిగి జీవించాలంట. లివింగ్ అండ్ ఎగ్జాంపులరీ లైఫ్, దేవుని ఎదుట, మనుషుల ఎదుట. హల్లెలూయా. అప్పుడు 5 విషయాలు ఇక్కడ మనం చూడొచ్చు. చూడండి, ఇక్కడ యూత్ అన్న కాడ మన విశ్వాసులు నేర్చుకున్నాం, బిలీవర్స్ నేర్చుకున్నాం. విశ్వాసులు ఎదుట, మన తోటి విశ్వాసులు ఎదుట, లేకుంటే వాళ్ళ ముందర, అంటే దేవుని బిడ్డల ముందర, లేకుంటే సమాజం ముందర మనం ఎట్లుండాలంట? Set an example. మీరేం చేయాలంటే ఒక మాదిరిని కనపరచాలి. దేంట్లో మాదిరి కనపరచాలి? మాట. మొదటి ఏంటి? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను.
ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను.
ఈ ప్రేమలోను అనే కాడ ఇంకొక వర్షన్లో మనం చూసినట్లయితే ఇన్ చారిటీ అంటున్నారు. ఇన్ చారిటీ అంటే ఏంటి? సేవ. అప్పుడు ప్రేమపూర్వకమైన సేవను మనం అందించాలి. ఇప్పుడు ఆమెకి ప్రేమపూర్వకమైన సేవను అందించిన విషయంలో ఎవరు గుర్తొస్తున్నారు మనకి? మదర్ తెరేసా వస్తుంది. ఈ కాలంలో ఎవరున్నారు? అందరు నిందించే వారే అయిపోయినారు మన క్రైస్తత్వం. మంచి చేసినది ఎవరు కూడా గుర్తించడం లేదు. ఎంతోమంది మిషనరీస్ వచ్చారు, ఎన్నో మేలులు చేశారు, ఎన్నో మేలులు చేశారు మన భారతదేశానికి. అవన్నీ మర్చిపోయి మళ్ళీ బురద జల్లుతూనే ఉన్నారు మన క్రైస్తవం పైన. కొన్ని విషయాలు పరివర్తన చెందడానికి, లేకుంటే ఒక మార్పు, ఒక నవీన మార్పు మన భారతదేశంలో రావడానికి కారణం దేవుని మిషనరీస్. ఇక్కడ మొట్టమొదటి స్పీచ్. నీ మాటలోను, ప్రవర్తనలోను, చారిటీలోను అంటే ప్రేమ, తర్వాత విశ్వాసంలోను, పవిత్రతలోను మీరు మాదిరిగా ఉండాలి. నువ్వు దేవునికి ప్రత్యేకమైన వాడుగా, ప్రత్యేకమైన దానిగా నువ్వు కనపడాలి, జీవించాలి అంటే ఈ 5 కార్యాలు మనం పాటించాలి. మొదట నీ మాట. నీ మాట ఏ విధంగా ఉంటుంది? మా ఇతరులతో మనం మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి? మన మాటలు కించపరిచేవిగా ఉంటున్నాయా? ఒకరిని బలపరిచే మాటలుగా ఉంటున్నాయా? మన మాటలు ఇతరులకి ఉప్పులాగా ఉంటున్నాయా, విషంలాగా ఉంటున్నాయా? ఎందుకంటే మంచి మాటలైతే ఇతరులను బ్రతికిస్తుంది, మందులాగైతే ఇతరులు బాగు చేస్తుంది కదా. కించపరిచే మాటలు, వారిని అణగదొక్కే మాటలు, అనవసరమైన మాటలు, కేర్లెస్ మాటలు, నెగ్లిజెంట్ మాటలు, ఈ నెగ్లిజెన్స్తో కూడిన మాటలు, ఈ రెక్లెస్నెస్తో కూడిన మాటలు ఇవి కానీ ఉంటే మనం ఎదగలేం పిల్లలు. మనం క్రైస్తులు అనడానికి కూడా వీలు యోగ్యత లేదు మనకి.
కదా. మన మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మాట్లాడాలంటారు పెద్దలు కదా. Before you speak think twice అంటారు. 4 సార్లు 5 సార్లు ఆలోచన చేయాలి, వీలైతే 10 సార్లు ఆలోచన చేయాలి. ఇప్పుడు చాలా ఎందుకంటే ఆ మాట అనేది చాలా కత్తిపోటు లాంటిదిగా ఉంటుంది ఈ కాలంలో. అందుకే 10 సార్లు ఆలోచన చేయాలి మనం మాట్లాడేటప్పుడు. మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన మాటలు మన నోట రాకూడదు, బూతులు మన మాటలు రాకూడదు, దేవునికి హేయమైన మాటలు మనం నోట రాకూడదు, దేవుడు అసహించుకునే మాటలు మన నోట్లో రాకూడదు. మనం మాట్లాడే మాటలు ఇతరుల్ని బలపరిచేదిగా ఉండాలి, ప్రోత్సహించేదిగా ఉండాలి కదా, ప్రేమపూర్వకంగా ఉండాలి, వాళ్ళకి మేలు చేసేదిగా ఉండాలి, వాళ్ళకి మంచి ఆలోచన చెప్పే మాటలుగా ఉండాలి, వాళ్ళకి మంచి మార్గంలో నడిపించే మాటలుగా ఉండాలి. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి, మనం కానీ లోతుగా టైం లేదు, నేను జస్ట్ మీకు చెప్తున్నాను ప్రాక్టికల్గా. ఇక్కడ మనం చూసినట్లయితే కాండాక్ట్, మన ప్రవర్తన ఏ విధంగా ఉంది? నీ మాట నీ ప్రవర్తన ఒకటిగా ఉందా, లేదంటే నీ మాట నీ ప్రవర్తన వేరువేరుగా ఉన్నాయా? నీ మాట నీ ప్రవర్తన ఒకటికొకటికి సంబంధం కలిగి ఉందా, లేదంటే నీ మాట ఒకటి నీ ప్రవర్తన ఒకటిగా ఉంటుందా? వేషధారిగా ఉంటున్నావా? యేసు ప్రభు తన సేవ కాలంలో మనం చూసినట్లయితే చాలాసార్లు పరిసయ్యులు సద్దూకయ్యులను ప్రతిసారి ఖండిస్తూనే ఉన్నాడు. ఎందుకన్నాడంటే వాళ్ళేమో వాళ్ళకి అన్నీ తెలుసు, వేదాలు తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు, మోషే రాసిన ధర్మశాస్త్రం తెలుసు, కట్టడలు తెలుసు, నియమాలు తెలుసు, అన్నీ తెలుసు బైబిల్ గురించి. కానీ వాళ్ళు చేసే కార్యాలు భయంకరంగా ఉంటాయి, సమాజంలో వ్యతిరేకంగా ఉంటాయి, అవి అంత డెడ్ ఆపోజిట్గా ఉంటాయి. మనం ఎట్లుండాలంటే మన మాట మన ప్రవర్తన ఒకే విధంగా ఉండాలి. మన మాట ఏ విధంగా ఉంటుందో మన ప్రవర్తన కూడా అదే తీరుగా ఉండాలి. మాట ఏమో మంచి మాటలు వచ్చి ప్రవర్తన ఏమో ఇంకొకలాగుంటే దేవుడు మెచ్చుకోడు ప్రియులారా. మాటలేమో తేలిలా ఉంటుంది, మాటలేమో కోటలు దాటుతాయి, మాటలేమో వాళ్ళని వినాలనిపిస్తుంది. మనం అంటాం కదా కొన్నిసార్లు, అయ్యా సార్ మీరు మాట్లాడుతుంటే, మేడం మీరు మాట్లాడుతుంటే ముత్యాలు రాలుతున్నట్టుంది మేడం అన్నమాట. ముత్యాలు రాలుతున్నట్టుంటుంది సార్. మాటలు వినడానికి బాగానే ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన వాళ్ళ చాలా వరకు ప్రాక్టికల్గా మనం థింక్ చేస్తే నేటి క్రైస్తవ సమాజంలో మాట ప్రవర్తన వేరువేరుగా ఉంటుంది. వాళ్ళ ప్రవర్తన వేరుగా ఉంటుంది, వాళ్ళ మాట వేరుగా ఉంటుంది. మాటలేమో బాగుంటాయి, కలిసిమెలిసి అన్నీ చేస్తారు, ప్రవర్తన చూస్తే దేవునికి వ్యతిరేకంగా ఉంటుంది, దేవునికి ప్రీతికరంగా ఉండదు, దేవునికి ఇష్టంగా ఉండదు. ప్రియులారా, ఆ విధంగా మనము మాటలు ఒకలాగా, ప్రార్థనలు ఒకలాగా చేసుకుంటూ మన ప్రవర్తన ఒకలాగా, అంటే ఎవరు చూడలేదు లేని, లేకుంటే మా ఇల్లే కదా, మా ఊరే కదా, మా వాడే కదా, మా సమాజమే కదా, అంతా మా బంధువులే కదా అని చెప్పి నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించడానికి వీలు లేదు. నువ్వు ఎక్కడున్నా, నువ్వు మందిరంలో ఉన్నా, నువ్వు సమాజంకి వెళ్ళినా, మీ ఊరికి వెళ్ళినా, నీ వాడలో ఉన్నా, నువ్వు ఎక్కడున్నా, నీ పని మీద ఉన్నా, నీ ప్రవర్తన ఒకేలాగా ఉండాలి. నీ మాట నీ ప్రవర్తన ఒకేలాగా ఉండాలి. నీ ప్రవర్తనలో దేవునికి ఇష్టమైన కార్యాలు కనపడాలి.
అందరూ మెచ్చుకోవాలి నిన్ను. నీ ప్రవర్తన బట్టి ఏంటి ఇతరులు దేవుణ్ణి ఘనపరచాలి, అంటే దేవుడు సంతోషించాలి నీ ప్రవర్తన బట్టి. ఇన్ చారిటీ, ప్రేమలో, మనం ప్రేమించే విషయంలో సేవాతత్వమైన సేవపరమైన ప్రేమ కనిపించాలి మనం. అంటే ప్రేమతో కూడిన సేవ అని దాని అర్థం. ప్రేమతో చేయాలి ఏదైనా, ప్రేమతో నువ్వు చారిటీ పని చేయాలి కదా. ఇతరులకి మనం సహాయం చేయాలి, ఇతరులను ఆదుకోవాలి. లేమిలో ఉన్నవారిని, పేదవారిని, లేకుంటే కష్టాల్లో ఉన్నవారిని మనం ఆదుకోవాలి ప్రేమపూర్వకంగా. ఏదో మనకు ఉందనో, దేవుడు మనకు అన్ని ఇచ్చేసినాడనో, మనకు బలం ఉందనో, ఐశ్వర్యం ఉందనో, బ్యాంక్ బ్యాలెన్స్ ఉందని కాదు. ఈరోజు చాలామంది సెల్ఫీలు తీసుకుంటున్నారు సహాయం చేసి. చాలా పొరపాటు. దేవుడు ఏమన్నాడు? నువ్వు ఈ చేతితో సహాయం చేసి ఈ చేతికి కూడా తెలియకుండా చేయాలన్నాడు. ఒక చేతి ద్వారా నువ్వు సహాయం చేస్తే ఇంకొక చేతికి కూడా తెలియకుండా చేయమన్నప్పుడు సెల్ఫీలు ఎందుకు? నాలుగవది ఏంటి? విశ్వాసం. మొదటి స్పీచ్, రెండోది కాండక్ట్, మూడోది ప్రేమ, నాలుగవది విశ్వాసం. నీ విశ్వాస జీవితం ఏ విధంగా ఉంది అంటే నువ్వు దేవునికి మాదిరిగా ఉంటున్నావా నీ విశ్వాస జీవితంలో? నీ విశ్వాసాన్ని చూసి అనేక మంది దేవుని దగ్గరికి ఆకర్షింపబడుతున్నారా, లేదంటే దేవుని ద్వేషిస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయండి. నీ విశ్వాసం ఏ విధంగా ఉంది? నీ విశ్వాస జీవితం ఏ విధంగా ఉంది? నువ్వు చేసే కార్యాలు విశ్వాసంతో కూడిన కార్యాలుగా ఉంటున్నాయా? విశ్వాసం, దేవుని మీద నిరీక్షణ, నమ్మకం ఉంచి విశ్వాసంతో నువ్వు చేస్తున్నావా? లేకుంటే నేను క్రైస్తవురాలిని, కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవుడిగా ఉన్నాను, నేను చేసేస్తాను, లేదంటే నేను క్రిస్టియన్, నేను ఇన్ని సంవత్సరాలుగా ఉన్నాను, ఇన్ని సంవత్సరాలు గుడికి వెళ్తున్నా, వాక్యం వింటున్నానని ఉంటున్నావా? అనేక మంది ఎదుట నువ్వు ఆ విధంగా కనిపించుకుంటున్నావు. కాదు ప్రియులారా, మన విశ్వాస జీవితం కూడా దేవుడికి అనుకూలంగా ఉండాలి. నీ విశ్వాసము నీ విశ్వాసాన్ని చూసి, లేకుంటే నీ నమ్మకం, నీ నిరీక్షణ, దేవుని పట్ల నువ్వు కలిగి ఉన్న విశ్వాసాన్ని చూసి అనేక మంది దేవుని దగ్గరికి రావాలి. అవును, ఈ విశ్వాసం చాలా స్ట్రాంగ్, ఈమె చాలా మంచి నమ్మకమైంది, మంచి నిరీక్షణ కలిగింది, ఏదొచ్చినా విశ్వాసంతో దేవుణ్ణి అడుగుతుంది, లేకపోతే వెయిట్ చేస్తుంది, కాసుకొని ఉంటుంది దేవుని సహాయం కొరకు అని నిన్ను చూసి మెచ్చుకునే విధంగా ఉండాలి. కానీ నీ విశ్వాస జీవితంలో దేవునికి మాదిరిగా ఉండాలి. చివరిది ఏంటి? పవిత్రత. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుణ్ణి చూచెదరు. పవిత్రత అంటే నీ హృదయము శుద్ధంగా ఉండాలి, ఎలాంటి కల్మషం ఉండకూడదు కదా, ఎలాంటి కపటము ఉండకూడదు. ఇక్కడ చూసినట్లయితే తీతుకు రాసిన పత్రిక తీసుకోండి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. అక్కడ కూడా పౌలు తీతుకు రాస్తూ వాళ్ళు హెచ్చరిస్తున్న మాట. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7-8 చదవండి.
పరపక్షమందుండువాడు మనలను గూర్చి
పరపక్షమందున్నవాడు అంటే పరులతో, అన్యులతో.
మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక
మనల్ని గురించి ఏ చెడ్డ మాట కూడా మాట్లాడకుండా వాడు సిగ్గుపడినట్లు అన్నిటి జాగ్రత్త గమనించండి. అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయం అంటే మంచి కార్యముల విషయమై మాదిరిగా కనబడు.
కనపరుచుకొనుము. నీ ఉపదేశము మోసం లేనిదిగాను, మాన్యమైనదిగాను, నిరపేక్షమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను.
నువ్వు దేవునికి ప్రత్యేకంగా నువ్వు జీవించాలి అంటే నువ్వు మాదిరి కలిగి జీవించాలి, మాదిరి జీవితం జీవించాలి. ఎవరు కూడా మనల్ని చూసి చెడ్డ మాటలు మాట్లాడకూడదు. ఇప్పుడు మనం చూసి వీడు చెడ్డోడు, వీడు ఇంతే, వీడు రెక్లెస్, వీడు మన మాట వినేలేదు, వీడు ఎంత చెప్పినా అంతే, వీడు ఎంత చెప్పినా ఇంతే, వీడు ఏది చెప్పినా పట్టించుకోడు, ఎందుకు వీడు తయారైపోయిండు వీడు కదా, రెక్లెస్నెస్. ఎవరు కూడా మనల్ని కించపరచకూడదు, ఎవరు కూడా మనల్ని చూసి వేలు పెట్టి చూపించకూడదు. మనం దేవునికి ప్రత్యేకంగా ఉండాలి. దేవుని బిడ్డలైన వాళ్ళు మనం దేవునికి ప్రత్యేకంగా కనిపించాలి. మన జీవితం ఇతరులకి మాదిరిగా ఉండాలి. మన జీవితం ఇతరులకి ఒక సాక్షిగా ఉండాలి, టెస్టిమనీ, విట్నెస్గా ఉండాలి. మనం చూసి మెచ్చుకోవాలి. మనం చూసి ఎవరు ఎగతాళి చేయకూడదు. వీడు ఏంది ఇట్లా తయారైంది, లేకపోతే ఈ పాప ఎందుకు ఇట్లా తయారైంది, ఇట్లా ఏంది లూజ్ టాక్ చేస్తున్నట్టే ఏమి లూజ్ లూజ్గా ఉంది, ఎవరు అనవసరంగా మనం చూసి మాట్లాడకూడదు. పిల్లలు, మనం దేవునికి ప్రత్యేకంగా జీవించాలి. ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదవాలి, మంచి కార్యాలు అనుసరించాలి. సత్క్రియలు అంటే ఏంటి? మంచి కార్యాలు, గుడ్ డీడ్స్ లేకపోతే గుడ్ వర్క్స్, మంచి కార్యాలు. మంచి కార్యాలు మనం చేయాలి. ఇతరులు మెచ్చుకునే విధంగా మనం చేయాలి. ఆ విధంగా నువ్వు మాదిరిగా ఉండాలి. మంచి కార్యాలు చేస్తూ నువ్వు మాదిరిగా ఉండాలి. చూడండి, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో ఒక మాట ఉంది చూడండి. ఉపదేశ సారం ఏమనగా పవిత్ర మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే.
హృదయము నుండి
అంటే దీని అర్థం ఏంటి? The aim of our charge is love that issues from a pure heart and a good conscience and sincere faith. మనకు అన్నిటి విషయంలో ప్రేమ అనేది చాలా ముఖ్యం. మనకి ఉద్దేశ అంటే ఉపదేశ సారం ఏంటి అంటే ప్రేమ. అది గుర్తుపెట్టుకోవాలి మనం. గుడ్ కాన్షియస్ ఉండాలి, మంచి మనస్సాక్షి ఉండాలి, సిన్సియర్ ఫెయిత్ ఉండాలి కదా. మన విశ్వాసంలో కూడా మనం సిన్సియర్గా ఉండాలి. తర్వాత ప్రేమ మనం కలిగి ఉండాలి, మంచి హృదయం ఉండాలి, ప్యూర్ హార్ట్. ఈ ప్యూర్ హార్ట్ ఉంటేనే నువ్వు దేవుణ్ణి చూస్తావు, దేవుడి కార్యాలు అనుభవిస్తావు. నిన్ను పరిశుద్ధులుగా అంటారు, నిన్ను మంచివారుగా అంటారు, నిన్ను దేవుని బిడ్డలు అంటారు. ఈ ప్యూర్ హార్ట్ లేకపోతే వీడు చెడిపోయిన వాడు, లేకపోతే ఈమె ఈ అమ్మాయి చెడిపోయింది, ఈమె చెడిపోయింది, ఎందుకు ఇట్లా దేవునికి తయారైపోయినారు, వీడి ప్రవర్తన ఎట్లా ఉంది అని మనం ఏలు పెట్టి చూపిస్తారు, అవమానపరుస్తారు.
మనం దేవుని దృష్టిలో ఎవరి చేత కూడా అవమాన పాలు కాకూడదు. హల్లెలూయా. ఎవరు మనం ఏలు పెట్టి అవమానపరచకూడదు. ఇతను ఇంతే, ఈమె ఇంతే అనకూడదు. మనం చూసినప్పుడు ఈమె దేవుని బిడ్డ అనాలి. మంచి కార్యాలు చేస్తారు, భక్తి ఉంది వీళ్ళకి, విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, బాగా పాడతారు, బాగా వాస్తారు, ప్రార్థన చేస్తారు, మంచి కృపావరాలు ఉన్నాయి, మంచి కుటుంబము అనాలే. కానీ మనం ఎవరు చూసి మనల్ని కించపరచకూడదు. అందుకే ఇక్కడ ఏంటంటే, an exemplary life is a life lived so well that other people can learn from it. అంటే ఒక మాదిరికరమైన జీవితం అంటే ఏంటి తెలుసా? ఏంటి? మనం జీవించే జీవితాన్ని ఇతరులు చూసినప్పుడు వారు మన నుండి ఏదో ఒకటి నేర్చుకోవాలి. అది ఎగ్జాంపులరీ లైఫ్ అంటే. మనం జీవించే జీవితాన్ని బట్టి ఇతరులు మనం చూసినప్పుడు మన జీవితం నుండి ఒకటి నేర్చుకోవాలి, మంచిది నేర్చుకోవాలి, సత్క్రియలు వాళ్ళు చూడాలి మనలో. నువ్వు ఒక ఆదర్శంగా ఉండాలి కదా ఇతరులకి. నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారే, అయ్యో వీడా, ఒకటి ఈడు అలరోడు, వీడు ఉత్త మాట్లాడు, అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పకూడదు ఎవరు. మనం చూసి ఏం చెప్పాలి తెలుసా? వీళ్ళు మాట్లాడితే ఖచ్చితంగా జెన్యూన్గా ఉంటారు, వీళ్ళు జెన్యూన్గా ఉంటారు వీళ్ళు అనాలే. కానీ నోరు తెరిస్తే అబద్ధాలు, అన్ని అబద్ధాలు, అన్ని సాకులే, అన్ని బురడా మాటలే వీడు చెప్పేదని అనకూడదు ఎవరు. మనం చూసి మెచ్చుకోవాలి. మనం ఇతరులకు ఆదర్శంగా ఉండాలి, ఇన్స్పైర్గా ఉండాలి. చూడండి, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం, మీరు వినువారు మాత్రమే కాక మిమ్మల్ని మీరు మోస పుచ్చుకొనుకోకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారనై ఉండుడి. చూడండి ఎంత స్పష్టంగా ఎంత గద్దిస్తున్నాడు దేవుడు. మీరు కేవలం ప్రతిరోజు లేకపోతే ప్రతి వారమో లేకుంటే ప్రతిసారి మన వాక్యం వినేటప్పుడు జస్ట్ విని పెడచెవిన పెట్టకూడదు. మనం జస్ట్ వినేవారు మాత్రమే ఉండకూడదు. మనం ఈ చెవు విని ఇంకొక చెవులు విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. వినేవారు మాత్రమే ఉండొద్దండి మీరు. Every doer of the word of God will live an exemplary life. అంటే కేవలం వినేవారు మాత్రమే కాదు, ఆ వాక్య ప్రకారం చేసేవాళ్ళు, ఆ వాక్య ప్రకారం జీవించేవాళ్ళు, ఆ వాక్య ప్రకారం ప్రవర్తించేవాళ్ళు. మనం అంటాం కదా, వాక్య ప్రకారం మేము జీవించుటకు మమ్మల్ని బలపరచని ప్రార్థన చేస్తూ ఉంటాం. నిజంగా ఎంతవరకు ఆ ప్రార్థన మన జీవితంలో నెరవేరుతుంది? ఎంతవరకు ఆ విధంగా మనం జీవించడానికి ప్రయత్నిస్తున్నాం? మనం కేవలం విని వెళ్ళిపోతున్నాం, ఇంటికి వెళ్ళిన తర్వాత నెమరు వేసుకుంటున్నామా? లేదు. ప్రియులారా, నేనైతే నిజం చెప్తున్నా, ఇక్కడ నిలబడి మేము చిన్నప్పుడు ఎదిగేటప్పుడు సండే స్కూల్ నుంచి యూత్ మీటింగ్ వచ్చి వెళ్ళేటప్పుడు మా తల్లిదండ్రులు కూడా మాకు అదే నేర్పించారు. నువ్వు వాక్యం జస్ట్ వినొద్దు, విని ఇంటికి రావద్దు, అది చేసేవాడుగా ఉండాలి. మీరు నేర్చుకునింది ఎవరికైనా చెప్పారా? లేదు. కేవలం వినేవాళ్ళు మాత్రం కాదు, వాక్యాన్ని జరిగించేవాళ్ళుగా ఉండాలి. అంటే వాక్య ప్రకారం జీవించాలి. చివరిగా 4 విషయాలు నేను చెప్తున్నా, వాక్యం కాకుండా.
ఈ మాదిరికరమైన లేకపోతే మాదిరి జీవితం మనం జీవించాలంటే మనముకి శుద్ధ హృదయం ఉండాలి. దేవుని కొరకు నువ్వు శుద్ధ హృదయం కలిగి ఉండాలి. రెండవది వాక్యానికి లోబడాలి, వాక్య ప్రకారం నువ్వు జీవించాలి. మూడవది చూసుకోవాలి, నువ్వు ఎంతమంది అంటే ఏం చూసుకోవాలంటే నేను దేవుని కొరకు ప్రజలలో పరివర్తన తేవడానికి ఎంతవరకు నేను ఉపయోగపడుతున్నానని చూసుకోవాలి. నాలుగో విషయం, దేవునికి, మనుషులకి, డబ్బుకి నమ్మకంగా ఉండాలి. ఫెయిత్ఫుల్గా ఉండమంటే స్టింజీగా ఉండమని కాదు దాని అర్థం. మెయింటైన్ చేయాలి, ఫెయిత్ఫుల్గా నమ్మకంగా ఉండాలి. డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు, విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నావా, అనవసరంగా ఖర్చు పెడుతున్నావా? డబ్బు అన్ని రకాలుగా మేలు చేస్తుంది. అదే డబ్బు మనిషిని పిచ్చోడిని కూడా చేస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా మనం ఏం చేయాలి, ఈ విషయాలు కలిగి ఉన్నట్లయితే మనం దేవునికి మాదిరికరమైన జీవితం జీవించగలమని, దేవునికి ప్రత్యేకమైన ప్రజలుగా ఈ లోకంలో మనం జీవించగలమని ఈ వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. చిన్న ప్రార్థన చేసుకున్నాం. కృపగల ప్రభువా, మహోన్నతుడా, మాకు చక్కని మాటలు ఇచ్చినందుకు వందనాలు. అవును ప్రభువా, మేము మాటలోను ప్రవర్తనలోను మరి ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను అయా నీకు మాదిరిగా ఉండాలి. సత్క్రియలు చేసే విషయంలో మేము మాదిరిగా ఉండాలి ప్రభు. ఎవరు మమ్మల్ని చూసి చెడు మాటలు మాట్లాడకూడదు ప్రభు, అనవసరంగా మాట్లాడకూడదు, అవమానపరచకూడదు. మేము అట్టి జీవితం జీవించినట్లు, మాదిరి జీవితం మేము జీవించినట్లు మమ్మల్ని బలపరచమని అట్టి కృపను మాకు అందరికీ దయచేయండి. అవును ప్రభు, నీ ఎదుట మేము శుద్ధ హృదయం కలిగి ఉండాలి. మేము వాక్యానికి లోబడిన వారై అయ్యా అనేక మంది మా చుట్టుపక్కల ఉంటున్న వారికి మేము వాళ్ళలో ఒక మంచి మార్పును తెచ్చేవారుగా నీకు ఉపయోగకరమైన జీవితం మేము జీవించడానికి సహాయం చేయండి. మేము నీ ఎదుట, మనుషుల ఎదుట మేము మాకు ఇచ్చిన సిరి విషయంలో మేము నమ్మకంగా ఉండుటకు మమ్మల్ని బలపరచమని, మీ ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించమని, మా కొరతలను తీర్చమని, మేము ఆ విధంగా జీవించటకు మమ్మల్ని బలపరచమని అటు కృపను మాకు అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.